Hi friends, welcome back our channel. Dasara Navratri ఎంతో వైభవంగా జరుగుతున్నాయండి. ఈరోజు మనం నాలుగో రోజు దసరా సంబరాలు చూద్దాం రండి. గుడి ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ దర్శనం చేసుకున్నాక భక్తులు అక్కడికి వెళ్ళి అక్కడ జరిగే భరతనాట్యం, కూచిపూడి వంటి సాంప్రదాయ నృత్యాలు, భక్తి పాటలు లాంటివి ఎన్నో ఏర్పాటు చేశారండి. ఇవన్నీ ఇవన్నీ చూడడానికి భక్తులు చాలామంది వస్తారండి. ఈరోజు కన్యకా పరమేశ్వరి అమ్మవారు గాయత్రీదేవి రూపంలో దర్శనమిస్తున్నారండి. గాయత్రీదేవి జ్ఞానానికి, వేదాలకు ఆదిదేవత. ఆమె ఐదు ముఖాలతో పది చేతులతో కనిపిస్తుందండి. చూడండి ఎంత అందంగా అలంకరించారో. ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క ఆయుధం ఉందండి. ఒక చేతిలో శంఖం, చక్రం, గద, పద్మం, అంకుశం, పాశం, ధ్యానం, పుస్తకము, అభయముద్ర, వరదముద్ర ధరించి ఉన్నారండి. అంతేకాదండి, అమ్మవారు ఎంతో తేజస్సుతో ప్రశాంతవంతంగా కనిపిస్తున్నారు కదండి. గర్భగుడిలో కూడా అమ్మవారిని చూడండి ఎంత అందంగా అలంకరించారో. ఈ అలంకరణ భక్తులకు జ్ఞానాన్ని, శాంతిని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నానండి. గాయత్రి మంత్రంలో ఒక్కొక్క అక్షరంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉన్నారండి. గాయత్రి మంత్రాన్ని జపిస్తే కీర్తి, శ్రేయస్సు, సంపద, శుభం కలుగుతుందని నమ్ముతారండి. చూడండి ఈరోజు అమ్మవారికి ఎలా పూజలు చేస్తున్నారో, అమ్మవారి గురించి పంతులు గారు ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి.
వాసవి కన్యకా పరమేశ్వరి బహుపరాగ తవ శరన్నవరాత్రో దీక్షా మహోత్సవాంగభూతం చతుర్థ దివస సాయంకాల ప్రదోష పూజా సమయే నీతివాక్య ప్రియా నీతివాక్య సేవా అవధారయ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముక్తారుద్రమహారవిందోదరం హస్తైర్వహంతీం భజే. యో దేవః సర్వదాస్మాకం దైవో ధర్మదిగోచరః ప్రేరేతస్య భర్గస్తద్దరేణ్యముపాస్మహే. మన గిద్దలూరు పట్టణంలో అమ్మవారిశాల నందు దసరా శరన్నవరాత్రులు దేదీప్యమానముగా శోభాయమానంగా నిర్వహించబోతున్నాం, నిర్వహిస్తున్నాం. ఈరోజు నాలుగవ రోజు అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి దేవి గాయత్రి అలంకార రూపభూషితురాలై మనందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉందన్నమాట. అసలు గాయత్రి అంటే ఏమిటి? మనందరం కూడా సంధ్యావందనం అనేది చేసుకోవాలి. బ్రాహ్మణ వైశ్య క్షత్రియులు. ఆ సంధ్యావందనం చేసుకోవాలి అంటే ముందుగా యజ్ఞోపవీత ధారణ ఉండాలి, అంటే జన్యం. ఆ జన్యము ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో చాలా మేము పరిశీలిస్తే చాలా మందికి ఉండడం లేదు.
అంటే వారి యొక్క పర్సనల్ ఒపీనియన్స్ వల్ల, కానీ అది మన కులానికి మనం అవమానం తెచ్చినట్టు. కాబట్టి ఆ జంధ్యం ద్వారా మనకు శక్తి వస్తుందన్నమాట. ఆ శక్తి ఇచ్చేటువంటి తల్లి గాయత్రీదేవి. అసలు ఎవరు గాయత్రి అంటే, ఒకానొక సమయంలో మన భూలోకంలో బ్రహ్మ బ్రహ్మకు సంబంధించినటువంటి దేవాలయం ఎక్కడా లేదంట. కానీ ఒక్క చోట మాత్రమే ఉంది. అది ఎక్కడ ఉంది అంటే రాజస్థాన్ అనేటువంటి రాష్ట్రంలో పుష్కర్ అనేటువంటి క్షేత్రం, పుష్కర తీర్థం అంటాం. అక్కడ బ్రహ్మ సన్నిధి ఉందన్నమాట. ఆ యొక్క బ్రహ్మ సన్నిధి దగ్గర బ్రహ్మదేవుడు ఒకానొక సమయంలో ఒక యాగం చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడంట. తలపెట్టాడు యాగానికి. ఆ యాగానికి భార్య ఎవరు? బ్రహ్మ భార్య సరస్వతీదేవి. అందుకే కదా భార్య లేనిదే యజ్ఞానికి పనికిరాదు, అంటే యాగం చేయడానికి అధికారం లేదు. కాబట్టి ఆ యొక్క సరస్వతీదేవి అలంకారంలో మునిగిపోయిందన్నమాట. పాపం ఆ అలంకారంలో మునిగిపోయి చాలా ఆలస్యంగా వచ్చిందనమాట. ఇక్కడేమో యాగానికి టైం అయిపోయింది. అప్పుడు బ్రహ్మకి ఏం చేయాలో అర్థం కాక విష్ణువు దగ్గరికి వెళ్ళాడంట. ఆయన స్థితికారకుడు కదా, స్వామి ఏంటి పరిస్థితి అంటే, అప్పుడు భూలోకం నుండి ఒక గోపికను తీసుకుని వచ్చాడంట. ఆమె ఎవరు అంటే గాయత్రీదేవి. ఆమె ముక్తావిద్రుమ హేమైర్ ధవల ఛాయైర్ముఖై శ్రీక్షణై, ఐదు ముఖాలతో ఉంటుందన్నమాట. పగడపు వర్ణము, తర్వాత నీలవర్ణము, తర్వాత శ్వేతవర్ణము, తర్వాత ఆకుపచ్చ వర్ణం, ఇటువంటి వర్ణములతో అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తూ ఉంది. ఆ యొక్క యాగానికి రావడం జరిగింది. ఆ సరస్వతి స్థానంలో వచ్చి ఆ యజ్ఞయాగాదులు అన్నీ కూడా పూర్తి అయిపోయిన తర్వాత అందరికీ కూడా సంపదను వచ్చేటట్టుగా అనుగ్రహించింది. ఆ యజ్ఞ ఫలితాన్ని అందరికీ కూడా ధారపోసింది అనమాట గాయత్రీదేవి. అందుకే కొంతమంది అంటారు బ్రహ్మ భార్యనా అని, కానీ బ్రహ్మ భార్య కాదు. ఒకానొక సమయంలో ఆ యొక్క సరస్వతీదేవి స్థానంలో వచ్చినటువంటి మాతని ఆ యొక్క అమ్మవారు ఎక్కడ ఉద్భవించింది అంటే భూలోకంలో ఉద్భవించింది. అందుకే ఆ గాయత్రి మంత్రాన్ని మహామంత్రం అంటాం. ఆ యొక్క మహామంత్రాన్ని ఎప్పటికీ కూడా లోపంలోనే చదువుకోవాలి. ఆ మైకులలో పెట్టడం కానీ, ఇంకా ఘోరంగా ఏంటంటే కార్లు రివర్స్ చేసేటప్పుడు కూడా ఆ మంత్రాన్ని పెడుతున్నారు. అది చాలా అపచారం అన్నమాట. కాబట్టి ఆ యొక్క గాయత్రి మంత్రం ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయన్నమాట. సంపూర్ణ రామాయణం, సంక్షేమ రామాయణం అంటే ఇరవై నాలుగు వేల శ్లోకాలు. ఆ యొక్క ఇరవై నాలుగు వేల శ్లోకాలలో వెయ్యి శ్లోకాలు కలిపి ఒక అక్షరం అన్నమాట, అంతటి సమానం. ఆ వెయ్యి శ్లోకాల యొక్క వ్యాఖ్యానమే గాయత్రీదేవి. ఆ గాయత్రి యొక్క అక్షరము వ్యాఖ్యానమే సంపూర్ణ రామాయణము. కాబట్టి మామూలుగా మంత్రాలు ఉంటాయన్నమాట. ప్రతి మంత్రానికి కూడా ఛందస్సు అనేది ఉంటుందన్నమాట. ఆ ఛందస్సుకు ఎవరుంటారు అంటే ఆ యొక్క ఋషి ఉంటాడు, దైవం ఉంటాడు. కానీ గాయత్రి మహామంత్రానికి విశేషం ఏమిటి అంటే ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క ఋషి ఉంటాడు, ఒక్కొక్క దైవం ఉంటుందన్నమాట. కాబట్టి ఆ ఇరవై నాలుగు అక్షరాలు కూడా సంక్షేమ రామాయణానికి ఇరవై నాలుగు వేల శ్లోకాలకు అర్థం. కాబట్టి అంతటి అమ్మవారు గాయత్రీదేవి అన్నమాట. కాబట్టి ఈ యొక్క గాయత్రి మంత్రం ద్వారా మనందరికీ కూడా శక్తి ప్రసన్నమవుతుంది. కాబట్టి ఆ శక్తి ద్వారా మనము ఏదైనా కూడా అసాధ్యం అనేది లేదు, ప్రతిదీ కూడా సాధ్యముగా అవుతుంది. కాబట్టి ఆ గాయత్రి అనుగ్రహము మన యొక్క అందరికీ కూడా ఈ గ్రామము, ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కలిగి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి ఆ గాయత్రీదేవి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ జగదంబ విశ్వపావని మాతకి జై.
ఓం స్వస్తి శ్రీ
అమ్మమ్మ మాయమ్మ తల్లి శ్రీశైల భ్రమరాంబ, నిన్నెంత కొలచినా తనివి తీరదు ఎందుకు మాయమ్మ, తల్లి శ్రీశైల భ్రమరాంబ. సిరిమల్లె పువ్వులతో దేవి శ్రీ మల్లికార్జునుని, సిరిమల్లె పువ్వులతో దేవి శ్రీ మల్లికార్జునుని సేవించితివమ్మా, శివుని పూజించితివమ్మా. అమ్మమ్మ మాయమ్మ తల్లి శ్రీశైల భ్రమరాంబ, నిన్నెంత కొలచినా తనివి తీరదు ఎందుకు మాయమ్మ, తల్లి శ్రీశైల భ్రమరాంబ. నిన్ను నమ్ముకున్న సిరులకు కొదువే లేదమ్మా, నిన్ను నమ్ముకున్న సిరులకు కొదువే లేదమ్మా. సిరి సంపదలిచ్చి నీ బిడ్డలను కరుణతో చూడమ్మా. అమ్మమ్మ మాయమ్మ తల్లి శ్రీశైల భ్రమరాంబ, నిన్నెంత కొలచినా తనివి తీరదు ఎందుకు మాయమ్మ, తల్లి శ్రీశైల భ్రమరాంబ. నుదుటిన సింధూరం తల్లి నిండు చేతి గాజులతో, నుదుటిన సింధూరం తల్లి నిండు చేతి గాజులతో, గల్ గల్ గజ్జల మ్రోతలతో నా ఘనముగరావమ్మ, దేవి ఘనముగరావమ్మ. అమ్మమ్మ మాయమ్మ తల్లి శ్రీశైల భ్రమరాంబ, నిన్నెంత కొలచినా తనివి తీరదు ఎందుకు మాయమ్మ, తల్లి శ్రీశైల భ్రమరాంబ.
సకల యంత్రతంత్ర సుజనీ వేదమంత్రజననీ, సకల యంత్రతంత్ర సుజనీ వేదమంత్రజననీ, హంసవాహిని యోగధారిణి సూర్యమండలవాసిని, హంసవాహిని యోగధారిణి సూర్యమండలవాసిని, గాయత్రీ శుభ ఫలదాత్రి, గాయత్రీ శుభ ఫలదాత్రి, సామవేద స్వరూపిణి అక్షరమాలాదా.
నారాయణి నమోస్తుతే.
శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే
సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే
భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తు.
నీరాజనీరాజనానంతర ఫలపుత్రాన్వితే రక్షాం ధారయామి నమస్కరోమి. వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వేదమాత గాయత్రి మాతాకి, కాశీ విశాలాక్షి మాతాకి, కంచి కామాక్షి మాతాకి, మధుర మీనాక్షి మాతాకి, రాజరాజేశ్వరి మాతాకి, అన్నపూర్ణేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. అందరూ కూడా ప్రదక్షిణం చేయండి. యాని కాని చ మయాదేవి పరిపూర్ణం తదస్తు మే అనేన ఆచరిత చతుర్థ దివస యథాశక్తి పూజనేన అర్చనేన అభిషేకేన భగవతి సర్వాత్మక సర్వం శ్రీ జగదంబ సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు. ఈరోజు నాలుగవ రోజు అమ్మవారిని పిలుచుకొని ఆవాహన చేసుకుని పూజలన్నీ కూడా చేశాము. తెలిసి తెలియక ఈ పూజలలో ఎటువంటి పొరపాట్లను మన్నించి ఈ పూజా ఫలితము ఈ రోజు అందరికీ కలగాలని చెప్పేసి అమ్మవారికి విజ్ఞాపన చేసి నమస్కారం చేసుకోవాలి.
శ్రీ గాయత్రీ దేవి గురించి చక్కగా వివరించారు కదండి. అలాగే గుడి ప్రాంగణంలో నాట్యాలు చేస్తున్నారని చెప్పాను కదండి, అవి చూద్దాం రండి. చూడండి, ఇలా చిన్న స్టేజ్ వేసి, ఉన్న చిన్న ప్లేస్ అయినా స్టేజ్ వేశారండి. ఆ ప్లేస్లో జనాలందరూ గుడి నుండి వచ్చాక అలా కూర్చొని అక్కడ వాళ్ళు చేసే నృత్యాలన్నీ చూస్తుంటారండి. చూడండి భక్తులు ఎలా కూర్చొని చూస్తున్నారో.
నేషనల్ టాలెంటెడ్ పిల్లలు, నేషనల్ నేషనల్ అవార్డు పిల్లలు మరి అలాగే చక్కటి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. భవిష్యత్తులో ఇంకా మంచి అవార్డ్స్ రావాలని, వారికి అమ్మవారి ఆశీస్సులు కూడా పుష్కలంగా ఉండాలని, బంగారు భవిష్యత్తు ఉండాలి. చిన్న వయసులో ఇంత చక్క కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మరి వారి గురువులైనటువంటి ఆ ప్రతిమా సునీల్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్న అంజలి, మరి జయ వాళ్ళందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ సాంగ్ పర్ఫామ్ చేయబోతున్నాం. ఆ ఆచార వ్యవహారాలన్నీ కూడా కనుమరుగైపోతున్నాయి. మన అందరం కూడా వెస్ట్రన్ కల్చర్కు అలవాటు పడిపోతున్నాం. మళ్ళీ వెస్ట్రన్ పీపుల్ అంతా కూడా మన ఇండియన్ కల్చర్కు ఆస్వాదిస్తుంటే మనమేమో వెస్ట్రన్కి వెళ్ళిపోతున్నాం. మరి ఈ సందర్భంగా మన సనాతన ధర్మం కూడా కోల్పోతున్నాం. మన పిల్లలకి మన పురాణాలు, చరిత్ర ఇవన్నీ కూడా ఏం తెలియకుండా పోతున్నాయి. మరి ఈ సందర్భంగా మన వాళ్ళు కమిటీ వాళ్ళు ఆలోచించి మళ్ళీ వీటిని తెరకెక్కించే విధంగా ఈ భరతనాట్యము, కూచిపూడి ఇలాంటి కార్యక్రమాలు మీ ముందు ఉంచుతున్నాం. మరి మా చిన్నప్పుడు కేవలము ఇక్కడనే కూర్చొని హరికథలు, బుర్రకథలు దాదాపు ఎయిట్కి స్టార్ట్ చేస్తే తెల్లవారుజామున రెండు గంటల మూడు గంటల వరకు ఇక్కడనే చూస్తూ ఇక్కడనే నిద్రపోయేవాళ్ళం. మరి ఈరోజు పిల్లలకి హరికథలు తెలియవు, బుర్రకథలు తెలియవు, రామాయణం తెలియదు, మహాభారతం తెలియదు. మీకు ఈ సందర్భంగా ఒక ఎగ్జాంపుల్, నేను ఒక రిటైర్డ్ హెడ్ మాస్టర్ని. మరి నేను క్లాస్లో టీచ్ చేసేటప్పుడు మహాభారతంలో పాండవులు కౌరవులు గురించి చెప్తే ఎయిత్ క్లాస్ పిల్లలు ఏమన్నారంటే వాళ్ళు ఎవరు సార్ క్రికెట్ ప్లేయర్స్ అన్నారు. చూడండి మనం ఏ స్థితిలో ఉన్నామో అంటే పేరెంట్స్ వైపు కూడా కొంత తప్పు ఉంది. మన పిల్లలకు మన చరిత్ర కూడా చెప్పట్లేదు, మన ఆచార వ్యవహారాలు తెలియచేయట్లేదు. దయవుంచి పేరెంట్స్ పిల్లల్ని ఒక చదివే కాకుండా వాళ్ళకి మన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయం ఇవన్నీ కూడా నేర్పాలని మరి అందరినీ కూడా కోరుకుంటూ మరి ఆ దిశలో మనం అందరం కూడా పయనించాలి. మన ఇండియన్ కల్చర్కు మనం ప్రాధాన్యత ఇవ్వాలి. విదేశాలు అందరూ కూడా మన వైపు చూస్తుంటే మనమేమో అటువైపు చూస్తున్నాం. ఇది క్రమేపీ మార్పు వస్తుంది. ఎప్పుడైతే టీవీ కల్చర్ వచ్చిందో టీవీలకే అంకితం అయిపోతున్నారు. మరి పూర్వం మొత్తం అక్కడి నుంచి ఈ బజార్ అంతా హౌస్ఫుల్ ఉండేది. మరి అలాంటిది ప్రస్తుతం అది కనుమరుగైపోయింది. ఏదేమైనా ఈరోజు మా కమిటీ వాళ్ళు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి దాదాపు టూ అవర్స్ మీరందరూ ఇక్కడ ఒక్కరు కూడా లేకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులందరికీ కూడా మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ once again I'm thankful to all the devotees and committee. Thank you, thank you very much.
ఆ పెద్ద ఆయన ఎంత చక్కగా చెప్పారో చూశారు కదండి. మనం అన్నీ మర్చిపోతున్నాము. అలా మర్చిపోకుండా ఉండాలంటే మన సంస్కృతిని మళ్ళీ మనము గుర్తు చేసుకుంటూ ఉండాలి, మన పిల్లలకు చెప్తూ ఉండాలి. చూడండి, వెంకటేశ్వర స్వామి గెటప్లో పద్మావతి, అల్వేలమ్మ గెటప్లు వేసి నృత్యం చేసి వచ్చారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.